నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. బీఆర్ఎస్ పార్టీలో ఎవరో ఒక మెయిన్ క్యాడర్ని అరెస్ట్ చేస్తే కానీ కోపం చల్లటట్లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. నిజానికి ఇంత కక్షపూరిత రాజకీయాలు ఎందుకు చేస్తూ ఉన్నాడు? తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఏకమయ్యి నాలుగున్నర కోట్ల ప్రజలు, దాన్ని మించి రేవంత్ రెడ్డి ఊహించని ఊహించని నెంబర్ తోటి మెజారిటీలో రావడం జరిగింది. అంతా వచ్చినా కూడా పరిపాలన చేసుకొని ఇంకో ఇరవై ఏండ్లు రేవంత్ రెడ్డి ఏదో గొప్ప చరిత్ర నుంచి రాలా. ఆయన ఎక్కడ జెడ్పీటీసీ, ఎక్కడ ఎమ్మెల్యే, ఒకటేసారి సీఎం అంటే అది కలలో కూడా సాకారం కాని ముచ్చట. అయినా కూడా రేవంత్ రెడ్డి దాన్ని కృషించి తన మాటలతోటో లేకుంటే రకరకాల ప్రయత్నాలతోటో అధికారంలోకి వచ్చాడు. వచ్చి దాన్ని పదేళ్ళు కాపాడుకోవాలా, ఇరవై ఏళ్ళు కాపాడుకోవాలా, ప్రజాపాలన పేరుతోటి ప్రజల్ని ఏ విధంగా పరిపాలించాలా అనే కాన్సెప్ట్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మర్చిపోయి బీఆర్ఎస్ పార్టీనే నాశనం చేయాలి టార్గెటెడ్గా పెట్టుకొని ఇటు బీజేపీ, టీడీపీ, ఈ కాంగ్రెస్ ఈ మూడు కలిసి kcr ఈ బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ వేసుకొని ఎట్లా చేసైనా ప్రాంతీయ పార్టీని ఖతం చేయాలనేది వీళ్ళ యొక్క టార్గెట్. ఆ టార్గెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ఢిల్లీకి పోతుండు. ఎందుకు పోతుండో తెలియదు. ఏమనంటే పెట్టుబడుల కోసం పోతున్నాడు. పెట్టుబడుల కోసం పోవాలంటే IT minister తీసుకొని పోవాలి, మంత్రి శ్రీధర్ బాబు గారిని తీసుకొని పోవాలి. మరి శ్రీధర్ బాబు ఏమో వేరే కార్యక్రమాలు ఉన్నాడు, లేకుంటే మిగతా మంత్రులు అట్లీస్ట్ డిప్యూటీ సీఎంని మన భట్టి విక్రమార్క గారి కన్నా తీసుకొని వెళ్ళాలా, లేకుంటే నీటిపారుదల శాఖ మంత్రిని ఆయనను తీసుకొని పోవాలా, లేకుంటే మిగతా తదితర ఉన్న శాఖల్లో ఉన్న మంత్రులు ఒక్కరినైనా తీసుకెళ్ళాలా. ఆయన ఒక్కడే వెళ్తుండు, ఏమనంటే స్టేజీలు ఎక్కుతా ఉన్నాడు, ఏదో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, పెట్టుబడులు అంటుండు కానీ తెస్తలేడు. అసలు ఎవరిని అరెస్ట్ చేయబోతున్నారు? అసలు కథ ఏంది? రేవంత్ రెడ్డికి అంత అన్యాయం ఏం జరిగింది? బీఆర్ఎస్ పార్టీని ఎందుకు టార్గెట్ పెట్టుకున్నాడు? కేటీఆర్ గారిని, kcr గారిని ఎందుకు జైలుకు పంపాలనే ఆయన యాగాలు చేస్తూ ఉన్నాడో ఈ విషయంలో ఒకసారి మనం పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గదే ముచ్చట చూసుకుంటే బీఆర్ఎస్ బిగ్ నేత అరెస్టుకు ప్లాన్, యాక్షన్ ప్లాన్ రెడీగా ఉంది, మీ అనుమతే తరువాయి. ఢిల్లీలో రహస్య బాసుతో సుదీర్ఘ మంతనాలు, ఆ అనుమతి కోసమేనా C M Revanth Delhi tour. Jubilee Hills ఉప ఎన్నికకు ముందే అరెస్టు చేద్దాం, బీఆర్ఎస్ గెలిస్తే దాన్ని ఆపుడు కష్టమవుతుంది. ఓ బిగ్ నాయకుడి అరెస్టుకు శతవిధాల ప్రయత్నాలు, సుప్రీం తీర్పుతో మరికొన్ని ఉప ఎన్నికల వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు అరెస్టు చేయకపోతే ఇక వాళ్లను ముట్టుకోలేం, రహస్య బాస్కు తేల్చి చెప్పిన రేవంత్ రెడ్డి. అరెస్టుకు పూర్తి స్థాయిలో ఒప్పుకొని ఢిల్లీ పెద్దలు, ఏఐసిసి పెద్దలకు చెప్పకుండానే ఢిల్లీ వెళ్ళిన సీఎం. విన్నరా? సీఎం ఢిల్లీలో ఉన్నప్పుడే కాంగ్రెస్ మీడియాలో కథనాలు, త్వరలోనే సిబిఐకి ఫోన్ ట్యాపింగ్ కేసు అంటూ హడావిడి. ఢిల్లీలో ఉన్న తెలుగు మీడియా ప్రతినిధులతో చిట్చాట్, కవితను ఒంటరి చేశారని అవుట్ చాట్లో రేవంత్ ఆవేదన. గతంలో కంటే భిన్నంగా కనిపించిన సీఎం వ్యవహార శైలి. అయితే ఈ గతంలో కంటే భిన్నంగా కనిపించిన సీఎం వ్యవహార శైలి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకప్పటి బేస్ లేదు, ఒకప్పటి మాస్ అనేది లేదు. ఈ మధ్యలో మీరు చూడండి, రేవంత్ రెడ్డి మొహంలో ఒక భయం, రేవంత్ రెడ్డి ముఖంలో ఒక మానసిక క్రోధం కావచ్చు, భయపడుతున్నట్టు కావచ్చు, లేకుంటే ఏం చేయాలో చాతగానో లెక్క కూర్చుంటారు చూశారా, ఒక డిప్రెషన్లో వెళ్ళిపోతారు. ఆ తీరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూర్చొని ఉండడం అది తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూడడం ఫస్ట్ టైం. ఆయన ఏం మీడియాతో మాట్లాడినా కానీ నార్మల్గా కూర్చున్నా కానీ మీరు చూస్తుంటారు ఆయన మాటలు ఏ తిరిగి ఉంటుందో మీరు చూశారు. కానీ ఈ మధ్యలో సైలెంట్ అయిపోయాడు. ఒకవేళ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తే వాళ్ళు ఆగరు, ఇక వాళ్ళు ఆగరు, శతవిధాలుగా ప్రయత్నాలు చేసిన వాళ్ళు ఆగరు. మన దగ్గర హోంశాఖ ఉన్న తెలంగాణ రాష్ట్రం మొత్తం మన చేతిలో ఉన్న బీఆర్ఎస్లో ఆగనే ఆగరు. వాళ్ళు వాయగొడతారు, పుంగి బజాయించేస్తారు, రాష్ట్రాన్ని మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి తీసుకొస్తారు. ఏది? ఈ ఒక్క జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలిస్తే. వాళ్ళు నా గెలుపు దగ్గరకు తీసుకుపోవద్దు, ఈ మధ్యలోనే అరెస్టు చేసే ప్లాన్ చేయాలి. చేస్తే ప్రజల్లో భయం ఏర్పడుతుంది. బీఆర్ఎస్ అధినేత అరెస్ట్ అయ్యిండు, ఇక మనకు దిక్కున్నది కాంగ్రెస్ పార్టీ అనే ఒక భయాన్ని క్రియేట్ చేయడానికి రేవంత్ రెడ్డి పదే పదే ఢిల్లీకి వెళ్ళి బీఆర్ఎస్లో ఒక పెద్ద బడా నాయకుడిని అరెస్ట్ చేసే ప్లాన్ దిశగా రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. సరే, ఒకవేళ అరెస్టు చేస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు, వాళ్ళని అరెస్ట్ చేస్తేనే వాళ్ళు ఆగుతారని అంటుండు. ఒకవేళ అరెస్ట్ అయితే ఎట్లుంటుందంటే ఈ రాష్ట్రం మొత్తంలో తగలబెట్టేస్తారు, ఏడబడితే తగలబెట్టేస్తారు. నాకు తెలిసి రాష్ట్రంలో కాంగ్రెస్ కార్యకర్తల్ని ఉంచరు, తరమ కొడతారు, ఒక్కొక్కరినైతే కొట్టుకుంటే తీసుకుపోతారు. ఒకవేళ అదే బీఆర్ఎస్ పార్టీ పెద్దని ఎవరైనా ముట్టుకుంటే, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పెద్ద నాయకుని ముట్టుకుంటే జరిగేది అదే, మామూలుగా కొట్టుకుంటే తీసుకుని పోరు. బీఆర్ఎస్ సైన్యం అంతా ఒకటే, బీఆర్ఎస్ ఉద్యమకారులందరూ ఒక్కటే, తెలంగాణ రాష్ట్రాన్ని తగలబెట్టేస్తారు. మన జీవన్ రెడ్డి గారు గతంలో కూడా అన్నారు, if touch K C R Telangana will burn అనుకుంటా ఆయన గతంలోనే చెప్పారు. కేసీఆర్ని ముట్టుకుంటే తెలంగాణని తగలబెట్టేస్తారు. ఇక్కడ కేసీఆర్ని టార్గెట్ చేయలేదు, కేటీఆర్ అవ్వచ్చు, హరీష్ రావు అవ్వచ్చు, లేకుంటే kcr అవ్వచ్చు, వీళ్ళ ముగ్గురులా ఎవరినో ఒకరు అరెస్ట్ చేసే ప్రయత్నాలు. అయితే మీరు చూస్తుంటారు, ఏ కార్యకర్తనైనా అరెస్ట్ చేస్తే ఆ రోజు తెలంగాణ మొత్తం ధర్నాలు ఉంటుంది, తెలంగాణ మొత్తం రాస్తా రోకోలు ఉంటాయి, తెలంగాణ మొత్తం ఆ వైబు వేరుంటుంది ఒక్క కార్యకర్తను అరెస్ట్ చేస్తే. అట్లాంటిది ఒక బడా నాయకుడిని అరెస్ట్ చేసే ప్లాన్ చేస్తే నిజంగా చెప్తున్నా, ఈ రాష్ట్రాన్ని తగలబెట్టేసి ఒక లెక్కని చెప్పాలంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రిని ఉంచరు. కాంగ్రెస్ అనే మాటని కానీ ఆ యొక్క ప్రభుత్వాన్ని కానీ ఆ యొక్క బీఆర్ఎస్ వాళ్ళు ఉంచరు, ఏకి పారేస్తారు. అందుకనే ఆటోమేటిక్గా కొరువితో గోక్కున్న వ్యవహారము రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. అంటే ఏమంటుండు ఇక్కడ మీరు చూడొచ్చు మిత్రులారిగో, ఏమంటుండంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ముందే అరెస్టు చేద్దాం, ముందే అరెస్టు చేయాలి, లేకుంటే బీఆర్ఎస్ గెలిస్తే దాన్ని ఆపుడు కష్టం అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఓ బిగ్ నాయకుడి అరెస్టుకు శతవిధాల ప్రయత్నాలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సుప్రీం తీర్పుతో మరికొన్ని ఉప ఎన్నికలు వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు అరెస్టు చేయకపోతే ఇక వాళ్ళను ముట్టుకోలేమనుకుంటూ చెప్తా ఉన్నాడు. భయం మొదలైంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. గత రెండు నెలల నుంచి ఆయన మొహం నుంచి చూస్తూ ఉన్నా, ఏ సభ ఎక్కినా కూడా kcr పేరు తీయట్లేదు. ఈ మధ్యలో పేరు తీసినా కూడా తిట్టడం లేదు, భయపడతా ఉన్నాడు. ఆ యొక్క మొహంలో అవుపడతా ఉంది రేవంత్ రెడ్డి గారి యొక్క మొహంలో ఆ యొక్క కలత అవుపడతా ఉంది, ఆ యొక్క భయం అవుపడతా ఉంది. రేపు నా పరిస్థితి ఏంది, ఒకవేళ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తే నా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది, నేను తలకాయ ఆడబెట్టుకోవాలి, అధిష్టానం ముందు నా తలకాయ ఆడబెట్టుకోవాలి. రా దేశం మొత్తం చూస్తుండగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా బీఆర్ఎస్ పార్టీ గెలిచిందంటే తలదీసి పక్కన పెట్టినట్టే, తలదీసి పక్కన పెట్టినట్టే. మరి ఈరోజు నా పరిస్థితి ఏం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శతవిధాలుగా ప్రయత్నాలు చేసుకుంటూ ఆయనలో ఆయనే మానసికంగా కృంగిపోతూ ఉన్నాడు. రహస్య బాస్కు తేల్చి చెప్పిన రేవంత్ రెడ్డి అరెస్టు పూర్తి స్థాయిలో ఒప్పుకొని ఢిల్లీ పెద్దలు. నేను చెప్పినా కదా, ఇప్పుడు బీఆర్ఎస్లో ఏ ఒక్కరిని అరెస్ట్ చేయాలన్నా ఒకటి నరేంద్ర మోడీ గారి యొక్క పర్మిషన్ తీసుకోవాలి, రెండోది ఈ యొక్క కాంగ్రెస్లో సోనియా గాంధీ అయినా రాహుల్ గాంధీ అయినా లేకుంటే మల్లికార్జున్ ఖార్గేదైనా పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళు మద్దతు తెలిపితేనే అరెస్ట్ చేయాలి. ఆ ఢిల్లీ పెద్దలు ఒప్పుకోలేదు. అయితే ఇంకా మానసికానికి గురయ్యి ఇక మాట్లాడలేని స్థాయిలోకి వెళ్ళిపోయిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సీఎం ఢిల్లీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ మీడియాలో కథనాలు త్వరలోనే సిబిఐకి ఫోన్ ట్యాపింగ్ కేసు అంటూ హడావిడి. ఇంతే, ఇక ఏం చేయరు వీళ్ళు. చూడండి, ఏదో ఉంది. సడన్గా ఢిల్లీ టూర్ ఏంటి? పార్టీ పెద్దలు కూడా ఎవరు పిలవలేదు, ఏ పని అప్పచెప్పలేదు, మరి ఎందుకు వెళ్తున్నట్టు, ఎవరిని కలవడానికి వెళ్తున్నట్టు, ఏదో దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో కలుస్తున్నారని, పెట్టుబడులు ఆకర్షిస్తారని అధికారికంగా చెప్పారు. కానీ అసలు విషయం అది కాదు, ఇంకేదో ఉంది అనే అనుమానాలు రేవంత్ రెడ్డి ఢిల్లీ అనూహ్య పర్యటనపై పలువురు మంత్రులు వెల్లబుచ్చిన అనుమానాలు ఇవి. మంత్రుల అనుమానాలకు బలం చేకూర్చేలా శుక్రవారం ఉదయం కాంగ్రెస్ అనుకూల పేపర్లో ప్రధాన శీర్షికల్లో వార్తలు వచ్చాయి. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాభై నాలుగు సార్లు ఢిల్లీకి వెళ్లారు. కొన్నిసార్లు ప్రభుత్వం పని మీద వెళ్లారు, ఎక్కువ సార్లు పార్టీ పని మీద వెళ్ళారు. ఎన్నడూ కూడా సీఎం ఢిల్లీ పర్యటనపై ఈ రేంజ్లో వార్తలు రాయలేదు. ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి డ్యామేజ్ కంట్రోల్ చేసే ప్రయత్నాలు చేశారు. కానీ శుక్రవారం నాడు మాత్రం ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ రాశారు, పెట్టుబడుల కోసమే దిగ్గజ కంపెనీల ప్రతినిధులు కలవడం కోసమే వెళ్తున్నారని. అయితే శుక్రవారం మధ్యాహ్నానికి మీడియా ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన చిట్చాట్తో చాలామంది తెలుగు జర్నలిస్టుల క్లారిటీ వచ్చిందని చెప్తున్నారు. అసలు ఢిల్లీ టూర్ ఉద్దేశం ఇది కాదు అని చెప్తా ఉన్నారు. అయితే మీకు కూడా చూపెట్టాలి మిత్రులారా, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు ఎట్లా మానసికంగా గురయ్యారంటే, ఈయన సిబిఐ కాళేశ్వరం మీద ఈయన విచారణ పెట్టారు కదా, కాళేశ్వరం మీద కాళేశ్వరం కమిషన్ పైన సిబిఐకి ఏ విధంగా కేసు దర్యాప్తు చేయించారో ఆ సిబిఐ అనేది తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టలేదు. దాంతో ఎక్కడ కూడా పనులు కావట్లా. నేను ఎన్ని పనులు వదులుకొని, ఎన్ని కోట్ల రూపాయల స్కాములు చేసి వదులుకొని kcrని అరెస్ట్ చేసే దిశగా నేను వెళ్తూ ఉంటే ఏ ఒక్క కార్యం కూడా కావట్లేదని ఆయన అసలు చెప్పలేని స్థాయిలో ఉన్నాడు పరిస్థితి. వినండి, ఇక కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీ జరగకుండా కేటీఆర్, కిషన్ రెడ్డి కుట్ర చేస్తున్నారని అట్లా మాట్లాడుతూ ఉన్నాడు. వినండి, ఇక బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఇప్పటికే చర్చలు జరిగినాయి, అందుకే ఉపరాష్ట్రపతి ఎన్నికకు బీఆర్ఎస్ దూరంగా ఉంది సీఎం రేవంత్ రెడ్డి. వినండి, కేటీఆర్ చెప్తేనే మెట్రో ఫేజ్ టూను కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నాడు. ఈ ప్రాజెక్టుకు ఎలాంటి కూడా సహకరిస్తలేదు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల మహారాష్ట్రలోనూ ఇరవై నాలుగు లక్షల ఓట్లు తొలగించారు. అమరుల తల్లుల ఉసురు తగిలే kcr కుటుంబంలో ముసలం, కల్వకుంట్ల ఫ్యామిలీలో నలుగురు కలిసి ఆడబిడ్డను టార్గెట్ చేశారు. బీజేపీ బీఆర్ఎస్ దుష్ప్రచారం వల్లే యూరియా సమస్య, సుప్రీంకోర్టు తీర్పు తర్వాతే స్థానిక ఎన్నికలపై నిర్ణయం. మైనారిటీలకు తప్పకుండా మంత్రి పదవి ఇస్తామని వెల్లడి. ఢిల్లీ మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిట్చాట్ చేశారు. ఇది అసలు కథ. ఇది అసలు ఆయన ట్వెల్త్ యాన్యువల్ ఫోరం సదస్సుకే వెళ్ళిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఆ పెట్టుబడులు వచ్చుడు ఉండదు, ఏమి ఉండదు. ఈయన మాట్లాడే ముచ్చట అక్కడ ఏది కూడా మా తెలంగాణ కంపెనీలు రావాలి పోవాలని ఏడ మాట్లాడాల. ఆడ మాట్లాడిన ముచ్చట్లని గీయే ఇయే ముచ్చట్లు ఏమని, కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీ జరగకుండా ఈ యొక్క కేటీఆర్ అదేవిధంగా కిషన్ రెడ్డి ఆపుతున్నారని మాట్లాడతారు. అధికారంలో ఉన్నది మీరు, కేంద్రంలో అధికారం ఉన్నది బీజేపీ, కలిస్తే గెలిస్తే మీరు కలుస్తారు. కేటీఆర్ చెప్తే వాళ్ళు వినుడైంది ఒక ముచ్చట. ఓడిపోయిన మనిషి అధికారంలో ఉన్న చెప్తే వింటాడా? అంతలో నువ్వు వింటావా? వినవు కదా. ఇంత చిన్న లాజిక్లా తిక్క తిక్కగా మాట్లాడితే ఈరోజు రాష్ట్ర ప్రజలు చెవుల్లో పువ్వులు పెట్టుకుని లేరు. ఇంకో మాట అంటాడు ఏమనని, అమరుల తలలో ఉసురు తగిలే kcr కుటుంబం ఇంట్లో ముసలమ్మని మొదలుపెట్టాడు. ఆ యొక్క కల్వకుంట్ల కవిత గారిని ఆ కుటుంబం నుంచి ఎవరు ఇది చేశారు? ఈ పెద్ద మనిషే కదా. పుల్ల పెట్టించింది ఈయనే, పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్లు పెట్టి నడిపించింది ఈయనే, సూత్రధారి పాత్రధారి మొత్తం ఆయనే. ఇంకోటి ఏమంటాడు, బీజేపీ బీఆర్ఎస్ దుష్ప్రచారం వల్లే యూరియా సమస్య అంటే గీ ముచ్చట పోయి ఎవరైనా బయట రైతులు గిట్లా ఉంటే ఎట్లా కొడతారంటే ఇక మామూలు కొట్టరు ఈ ముచ్చట. అదే విధంగా వింటే ఇక సుప్రీంకోర్టు స్థానిక ఎన్నికలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భయపడిండు, ఫస్ట్ భయపడిండు. ఈ ఢిల్లీ మీడియాతో ఇక చిట్చాట్ చేసిండేమో కానీ ఒకటి వినండి. అయితే ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల బీఆర్ఎస్ గెలిస్తే బీఆర్ఎస్ని మనం ఆప ఫస్ట్ టార్గెట్ ఒకటి. రెండోది పోల్స్ చూసుకున్నా సర్వేలు చూసుకున్నా బీఆర్ఎస్ పార్టీకి జూబ్లీ హిల్స్లో మెజారిటీ బాగా చూపెడుతుంది. అక్కడ సింపతి కాదు ఏదని కాదు, ఆడ కట్టర్ బీఆర్ఎస్. హైదరాబాద్ అంటేనే బీఆర్ఎస్ కంచుకోట, ఎక్కడ కూడా కాంగ్రెస్ జెండా ఎగరలేని పరిస్థితి ఆ యొక్క హైదరాబాద్లో. అట్లాంటిది జూబ్లీ హిల్స్లో పిట్టల దొర వేషం వేసుకొని పోల్ ఓపెన్ చేసుడో రిబ్బన్ కట్ చేసుడో వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు. ఇవన్నీ గ్రహించిన రేవంత్ రెడ్డి ఇక ఒకవేళ జూబ్లీ హిల్స్లో వీళ్ళు గెలిస్తే వీళ్ళని ఆపుడు ఎవరి తరం కాదు, వీళ్ళని ముట్టుకుడు కూడా ఎవరి తరం కాదు.
ఎవడి ముట్టుడు తరం కాదు, ముందుగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తే మనం జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలుస్తాం, అదేవిధంగా బై ఎలక్షన్స్ వస్తే బై ఎలక్షన్లో గెలుస్తాం, ఆ తర్వాత స్థానిక ఎన్నికలు వస్తే స్థానిక ఎన్నికల్లో గెలుస్తాం అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు మీడియా మిత్రులతోటి మాట్లాడిన వ్యవహారం ఇక్కడ అవపడతా ఉంది. ఇక్కడ గమనించండి, ఇక్కడ కేటీఆర్ని కానీ kcr కానీ హరీష్ రావు గారిని అరెస్టు చేసే ప్రయత్నాలు ఇట్లా చేస్తే మాత్రము నిజానికి తెలంగాణ రాష్ట్రాన్ని తగ్గలబెట్టేసి అందులో కాంగ్రెస్ని కూడా నిమజ్జనం చేపించేస్తారు. అంతా ప్రళయాన్ని సృష్టించే ప్రయత్నాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండమైన ముఖ్యమంత్రి పదవి చిటికేస్తే రాష్ట్రంలో అట్లా పని జరిగిపోవాలి. అట్లాంటి అన్ని పవర్స్ని పెట్టుకొని రేవంత్ రెడ్డి పిల్లగాల పరాశకం అనే ముచ్చట మీరు చూసుంటారు. గా తీరుగానే చేస్తూ ఉన్నాడు, రివెంజ్ పొలిటికల్ చేస్తూ ఉన్నాడు. There is no guarantees, హామీస్, only political agendas ఆయన చేసే పనులు.